హలో ఎవరివన్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ చెప్తున్నాను. ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తేదా మీకే అర్థమవుతుంది. ఆడవాళ్ళకి పట్టీలు ఉంటుందని వెండి పట్టీలు నల్లగా అయిపోతే అది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి చూ చూస్తాం రండి. చూడండి, నా పట్టీలు తీసుకున్నాను, మా అమ్మాయిది తీసుకున్నాను, సిల్వర్ కమ్మలు ఉండే అది తీసుకున్నాను. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మనము ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు, షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. తయారీ విధానం చూస్తాం రండి, ఎలా క్లీన్ చేసుకోవాలో. ఇప్పుడైతే ముందుగా స్టవ్ అంటించుకున్నాను. స్టవ్ అంటించుకొని ఒక పాత్ర పెట్టుకున్నాను. మీరైతే ఏ పాత్రైనా పెట్టుకోవచ్చు. ఒక పాత్ర పెట్టుకున్నాను. వాటర్ అయితే ఎక్కువగా వాటర్ వేసుకోవాలి, గొలుసులు మునిగేనట్లు వాటర్ వేసుకోవాలి. నేనైతే త్రీ టంబ్లర్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పట్టీలు వేసుకుంటున్నాను. పట్టీలు కమ్మలంతా వేసుకుంటున్నాను. చూడండి, మనం ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సోప్ పౌడరు ఏ కంపెనీ పౌడర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే Rin powder two spoon Rin powder వేసుకుంటున్నాను. ఇప్పుడే టూ స్పూన్ రిన్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరైతే సర్ఫ్ ఎక్సెల్, రిన్ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. కంపెనీ పౌడర్ ఉండాలి. రిన్ నేనైతే రిన్ పౌడర్ వేసుకున్నాను, టూ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే వంట సోడా అందరి ఇంట్లోనూ ఉంటుంది. బేకింగ్ సోడానే వేయచ్చు. వంట సోడా అయితే టూ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకున్నాను. మనము అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉంటే పట్టీలో ఉండే మురికి అంతా బయటకు వస్తుంది. చూడండి, మనం అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉంటే కలుపుతూ ఉండాలి. మనమైతే షాపుకి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని పదే పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మరో టైం కలుపుతున్నాను. అప్పుడప్పుడు కలుపుతూ కలుపుతూ ఉండాలి. మనం కలుపుతూ ఉంటే పట్టీలో ఉండే మురికి అదంతా బయటకు వస్తుంది.
గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. పట్టీలో ఉండే మురికి అంతా బయట బయటకు వస్తుంది. మరి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే కలర్ మారుతూ ఉంది. పట్టీలో ఎంత మురికి ఉందో అదంతా బయట వస్తుంది. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. మనము అయితే షాపుకు వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. డబ్బులు ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలను ఇలా చేసుకోవచ్చు. దాన్ని ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్ అంతా కలర్ మారింది. పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి మీరే వాటర్ ఎంత కలర్ మారిందో, ఎంత డస్ట్ ఉండేది చూడండి ఫ్రెండ్స్ పట్టీలో. మీరే చూడండి ఒకసారి, వాటర్ అంతా నల్లగా మారింది. మనం ఇట్లా కలుపుతూ ఉంటే పట్టీలో ఉండే మురికి అంతా బయటకు వస్తుంది. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది, తెల్లగా మెరుస్తుంది. పది నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. మనం డబ్బులు ఖర్చు లేకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. మీరే చూడండి ఫ్రెండ్స్, ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉందో చూడండి, తెల్లగా మెరుస్తుంది, కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది. మీకే అర్థమవుతుంది, మీరే చూస్తున్నారు దాన్ని మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మీరు నేను సోప్ పౌడర్ తీసుకోండి, లేకపోతే కోల్గేట్ అయినా తీసుకోండి. నేనైతే కోల్గేట్ తీసుకుంటున్నాను. కోల్గేట్ తీసుకున్న తర్వాత పట్టీలకి పాత బ్రష్ ఉంటుందని పట్టీలకు పేస్టును అప్లై చేసుకున్నాను. మన ఇంట్లో పాత బ్రష్ ఉంటుందని పాత బ్రష్ ఎత్తుకొని పట్టీలకు బాగా ఇలా ఉజ్జుకోవాలి. ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది. అక్కడ ఇక్కడ డస్ట్ ఉంటే ఇట్లా ఉజ్జితే డస్ట్ అంతా వచ్చి వచ్చేస్తుంది. ఇలా ఒక రెండు ఒక ఐదు నిమిషాలు ఇలా ఉజ్జుకుంటే తెల్లగా మెరుస్తుంది, చాలా బాగుంటుంది. పట్టీలు అయితే కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడే నేను పేస్ట్లో ఉజ్జుతూ ఉంటే ఎంత తెల్లగా మెరుస్తుందో మీరే చూడండి ఫ్రెండ్స్. నా చేతిలో చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మురికి ఉంది. నా చేతిలో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనిపిస్తూ ఉందో. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో దాని ఫ్రెండ్స్. చూడండి, నా పట్టీలు ఉజ్జుకున్నాను. ఇదైతే మా అమ్మాయి పట్టి. మా అమ్మాయి పట్టి కొంచెం పేస్ట్ అప్లై చేసుకున్నాను. అప్లై చేసి ఉజ్జుతున్నాను. ఇప్పుడు మన ఇంట్లో సిల్వర్ ఉంటుందని ఫ్రెండ్స్, సిల్వర్ ఏదైనా ఉంటే కూడా ఇలా క్లీన్ చేస్తే తెల్లగా మెరుస్తుంది. పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే పదార్థాలను పెట్టి పది నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే మా అమ్మాయి పట్టీలు, మా అమ్మాయి పట్టీలను క్లీన్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా ఒక ఐదు నిమిషాలు ఉజ్జుకుంటే తెల్లగా మెరుస్తుంది. ఇదైతే మా అమ్మాయి పట్టీని ఉజ్జుతున్నాను. మనమైతే షాపుకి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను నా నాది మా అమ్మాయిని తీసుకున్నాను. మరో టైము కొంచెం పేస్ట్ వేసి ఉజ్జుకుంటున్నాను. ఇదైతే సిల్వర్ కమ్మలు తీసుకున్నాను. సిల్వర్ కమ్మలు కూడా ఉజ్జుకు ఉజ్జుకుంటున్నాను బ్రష్లో. తెల్లగా మెరుస్తుంది. ఇలా చేసుకుంటే సిల్వర్ ఏదైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకుంటే అవుతుంది, తెల్లగా మెరుస్తుంది, కొత్త కమ్మలట్లా కనిపిస్తుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు ఇట్లా ఉజ్జుకున్నాను పేస్ట్ వేసి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉజ్జుకుంటే కమ్మల్లో ఉండే మురికి అంతా బయటకు వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, తెల్లగా మెరుస్తుంది. సిల్వర్ కమ్మలు తెల్లగా మెరుస్తుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎంత నల్లగా ఉందో మీరే చూడండి. నేనైతే ఇప్పుడు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత పట్టీలు చూడండి వాటర్లో వేసి కడుగుతున్నాను. మీకే అర్థమవుతుంది వీడియో ఎంత ఉపయోగపడుతుందో. మీరే చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. చూడండి, వాటర్లో వేసి కడుగుతున్నాను. చూడండి ఎంత మురికి ఉందో వాటర్లో. చూడండి, మీకే కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో చూస్తే చాలా అర్థమవుతుందని ఫ్రెండ్స్, చాలా ఉపయోగపడుతుంది మీకు వీడియో. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా పట్టీలు ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, మీకే ఆశ్చర్యం అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, తెల్లగా మరిస్తుంది. నా పట్టీలు అయితే కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది, తెల్లగా మరుస్తుంది. కమ్మలు చూడండి ఫ్రెండ్స్, సిల్వర్ కమ్మలు కూడా అట్లా అలానే కనిపిస్తుంది. మీరే చూడండి ఫ్రెండ్స్, చూడండి మీరే తెల్లగా మెరుస్తుంది దాని ఫ్రెండ్స్, కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది. మీకు చూస్తే చాలా అర్థమవుతుంది. ఇలా చూస్తే మీ ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండే పదార్థాలను పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, చాలా ఉపయోగపడుతుంది వీడియో మీకు. నేనైతే కడుక్కున్నాను. కడిగిన తర్వాత కాళ్ళకు వేసుకున్నాను. మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత తెల్లగా మెరుస్తుందో, కొత్త పట్టీలు అట్లా కనిపిస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. Bye friends.